కాపరి వలె ఆయన తన మందను మేపును, తన బాహువు గొర్రెపిల్లను కూర్చి రొమ్మున ఆనించుకొని మోయును, పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా నడిపించును. ప్రభు నామ స్తోత్రములు. గాడ్స్ యొక్క అష్యూరెన్స్ మనకి ఇక్కడ. అదే సమయంలో మరి షెపర్డ్, కాపరి యొక్క పని ఏంటి అనేది ఇక్కడ మనము చూస్తూ ఉంటున్నాం. కాబట్టి గొర్రెలను మేపే పని కాపరి యొక్క బాధ్యత. కాపరి తన బాధ్యతను విస్మరిస్తే గొర్రెలు బలహీనమైపోతాయి. గొర్రెలు మరి ఆశించిన ఫలితాన్ని ఇవ్వవు. మరి కాపరిని గురించి ప్రభు ఇక్కడ ఏమంటున్నట్టే తన మందను మేపును అంటున్నాడు. మరి అలాగే దేవుడు ఏమంటున్నంటే తన బాహుతో గొర్రె పిల్లను కూర్చి రొమ్మున ఆనించుకొని మోయును, పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా నడిపించును. గొర్రె పిల్ల దాని యొక్క ఉన్నతమైనటువంటి మరి స్థానం దేవుడు ఎక్కడ పెట్టాడంటే తన మరి రొమ్మున ఆనించుకొని, అంటే ఎత్తుకొని, అంటే ఎంత ప్రేమ కలిగిన దేవుడు తన ప్రాణాన్ని సైతము ఇవ్వక, అంటే వెనుకంజ వేయక ఆయన భద్రపరచడానికి ఆయన గొర్రెల విషయంలో ఆయన ఎంతో బాధ్యత కలిగి ఉన్నాడు. అంటే వాటిని బలపరచాలా, మరి కాపరి బాధ్యత వాటిని బలపరచాలా, మరి వాటిని భద్రపరచాలా, అలాగనే వాటిని పచ్చిక గల చోట్ల వాటిని పోషించి మరి వాటిని శ్రేష్టమైన ఆహారాన్ని ఇవ్వవలసిన బాధ్యత మరి యొక్క షెపర్డ్ కాపరి మీద ఉంది. ఒక విధంగా చూసినట్లయితే సామ్స్ 23 కూడా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. అలాగనే ప్రతి విధమైన కీడు నుండి, శత్రు భయం నుండి ఆయన వాటిని కాపాడతాడు. కాబట్టి ఈ మంచి కాపరి వాటిని హృదయానికి హత్తుకొని వాటి సంరక్షణ కొరకు తన ప్రాణం పెట్టువాడై ఉన్నాడు. కాబట్టి ఈ కాపరి ప్రత్యక్షమైనప్పుడు the crown of glory, మహిమాయుతమైన జీవ కిరీటాన్ని ధరింపజేయును, అది అన్నటికీ వాడిపోదు. కాబట్టి నిన్నటి దినమున మనం చూసాము మహిమ కిరీటం. మహిమ కిరీటాన్ని గురించి దేవుని ప్రజలు పొందబోవు ఆధిక్యతలలో మరి 1 Peter 5:4 చూసాం. ఈ దినమున దేవుడు వాడబారని కిరీటం. మనకు నిజంగా మనము రియల్లీ బిలీవర్స్గా we must believe every word, ప్రతి అక్షరం ప్రతి పదము మనం నమ్మినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి అక్షరంలోనికి మరి ప్రతి పదంలోనికి ఆయన వస్తానని వాగ్దానం చేశారు. ఈ ప్రేయర్ హడల్ ద్వారా మనం ప్రార్థించినప్పుడు దేవుని హృదయాన్ని మనం తెలుసుకున్నట్టుమే కాకుండా ఆయన మన హృదయాలను తెలుసుకొని మనల్ని సరైన మార్గంలో మరి ప్రభు కొరకు ఎలా జీవించాలి, ప్రభు కొరకు ఏ విధంగా మనం సాక్షులమై ఉండాలి అన్న వాస్తవిక సత్యాల్ని ఆయన అనుదినము మన మంచి కాపరిగా ఉండి మనల్ని బలపరిచి భద్రపరుస్తాడు. కనుక now this is the time for us to pray in prayer huddle. కాబట్టి ఇది గొప్ప ఆధిక్యత. సో I request మొదటిసారిగా సహోదరి పెర్సిస్ గారు ప్రార్థించాలని మనం చేస్తున్నాం. ఇన్ కంటిన్యూషన్ ఇన్ ప్రేయర్ తదుపరి అయ్యగారు ఎల్కే మృత్యుంజయ్ గారు కూడా, so he will continue in prayer huddle. Sister Persis గారు.
Good morning sir.
Good morning.
Sir నమస్తే
ఎస్ మా.
సార్, వినిపిస్తుంది?
ఓకే, ఎస్ మా, ఎస్ మా, గో అహెడ్.
పరిశుద్ధుడ, ప్రేమ నమ్మకం గల ప్రియ పరలోకపు తండ్రి, దేవానైనా ఎంత గొప్ప దేవుడు మా పట్ల ఉన్నావు దేవానైనా. ఈ రోజు వాక్యం ద్వారా ప్రభా మీరెంత మంచి కాపరి అని ప్రభా మాకు తెలియజేసిన విధానాన్ని బట్టి వందనాలు ప్రభా. దేవానైనా గొర్రెల కాపరిగా మిమ్మల్ని మీరు పోల్చుకున్నారు. మేమందరము గొర్రెలమని చెప్పి ప్రభానైనా మేమంతా ఫీబుల్, మేమంతా వీక్ అని మేము అర్థం చేసుకుంటున్నాం తండ్రి. దేవానైనా ఒక గొర్రె కంప్లీట్ డిపెండెన్స్ కాపరి పైన ఉంటుంది దేవా. అలాగే ప్రభా కాపరి ఆ గొర్రె విషయం తెలుసు కాబట్టి పూర్తి సంరక్షణ బాధ్యత తన మీద వేసుకొని ప్రభా నైనా నడిపించిన విధంగా ప్రభా మా మంచి కాపరి అయి, మా ప్రధాన కాపరి అయి మమ్మల్ని నడిపిస్తున్న విధానాన్ని బట్టి వందనాలు తండ్రి. దేవానైనా ఎన్నో రకాలుగా ప్రభానైనా మేము రకరకాల పరిస్థితుల్లో ఉన్నప్పటికీ రకరకాలుగా ప్రభానైనా మీ యొక్క పిల్లలంగా ప్రభానైనా మేము భిన్నమైనటువంటి పరిస్థితుల్లో భిన్నమైన వ్యక్తిత్వాన్ని కలిగి దేవానైనా ఫ్లాక్ లో ఉన్నా కూడా ప్రభానైనా మేము ఉన్న పరిస్థితిని బట్టి ప్రతి వీకెస్ట్ ఆఫ్ the ఫీబ్లెస్ట్ ప్రభానైనా వాటిపైన కూడా మీరు కంప్లీట్ శ్రద్ధ వహిస్తారు, ఏది కూడా విడిచిపెట్టని దేవుడు అని ప్రభా మాకు తెలియజేసిన విధానాన్ని బట్టి వందనాలు తండ్రి. దేవనైనా మా యొక్క ఎంత మంచి కాపరివి ప్రభానైనా దేవ ప్రభానైనా మమ్మల్ని చక్కగా నడిపిస్తూ దేవానైనా మమ్మల్ని గ్రీన్ పాస్చర్స్ వైపుకి ప్రభు నడిపిస్తూ దేవానైనా మమ్మల్ని శాంతికరమైన జలములకు నడిపిస్తూ ఎన్నో విధాలుగా ప్రభునైనా మమ్మల్ని సేద తీరుస్తూ మమ్మల్ని ప్రభు మీరు దేవనైనా లీడ్ చేస్తూ ఉన్న విధానాన్ని బట్టి వందనాలు తండ్రి. దేవ మమ్మల్ని ఓన్ చేసుకున్న విధానాన్ని బట్టి వందనాలు తండ్రి. మేమంతా ప్రభునైనా మీ చేతుల్లో ఉన్నాము, మీ చేతిలోని మమ్మల్ని ఎవరు కూడా అపహరించలేరు అని సెలవిచ్చినావు తండ్రి. దాన్ని బట్టి వందనాలు ప్రభా.
Yes.
మాకెంత మంచి కేర్ టేకర్ గా ప్రభానైనా, మాకు ప్రొవైడర్ గా, మాకు లీడర్ గా, మా డిఫెండర్ గా దేవానైనా ఎంత ప్రభానైనా గొప్ప కాపరి మాకున్నందుకు వందనాలు దేవానైనా. ఇంత మంచి కాపరి మాకున్నప్పుడు దేవానైనా మమ్మల్ని అంతం వరకు నడిపించేటువంటి దేవాతి దేవుడు ప్రభానైనా, చిరకాలము దేవానైనా మీ మందిరంలో నివాసం చేసేటువంటి అంత గొప్ప ధన్యత ప్రభునైనా మీకు మీరు ప్రొవైడ్ చేశారు తండ్రి. మీకు వందనాలు తండ్రి. మేము మీ చేతిలో ఉన్నాం, మేము దేనికి భయపడాల్సిన అవసరం లేదు ప్రభా. ఎప్పుడైనా ట్రబుల్స్ వచ్చినప్పుడు ప్రభా మీ చేతుల్లో ఎత్తుకొని నడిపించేటువంటి దేవా అంత మంచి కాపరివి ప్రభా నైనా దేవనైనా. అంతేకాకుండా ప్రభా వాడవారిని ప్రభా ఆ శాశ్వతమైన కిరీటాన్ని ప్రభా మాకు ఉంచడానికి ప్రభా నైనా ప్రధాన కాపరిగా ప్రత్యక్షం కాబోతున్నారు తండ్రి. మీకు వందనాలు ప్రభా. దేవనైనా ఒక చిన్న మందగా మేము ఇక్కడ ఉన్నాం. మేమందరం కూడా ఇలాంటి పాస్టరల్ కేర్ ప్రభానైనా మా మా మేము కౌన్సిల్ చేస్తున్న వారికి, లేకపోతే మేము నడిపిస్తున్న వారికి, ఎక్కడైతే మేము పరిచర్య చేస్తున్నామో ఆ గ్రూప్ లో ప్రభా మేము కూడా ఎలాంటి లక్షణాలు కలిగి ఉండాలి దేవానైనా, ఇవన్నీ కూడా కలిగి ప్రభా మేము మా మందని సంరక్షించాలని ప్రభా మీరు తెలియజేస్తున్న విధానాన్ని బట్టి వందనాలు తండ్రి. ఏది కూడా ప్రభానైనా సిక్ అని చెప్పి, లేకపోతే అదే చాలా వీక్ పనికిరాదు అని పక్కన పెట్టకుండా ఎన్ని రకాలుగా ప్రభా సంరక్షణ బాధ్యతలు మీరు మాకు చూపించారు. అందరినీ ప్రభానైనా మేము కలుపుకుంటూ అందరి పట్ల ఒకే రకమైనటువంటి దేవనైనా కేర్ అండ్ ప్రొటెక్టివ్ గా ముందుకు వెళ్ళడానికి మీరే సహాయం చేస్తూ రమ్మని వేడుకుంటున్నాను తండ్రి. ఇలా ప్రతిరోజు ప్రభానైనా ఒక చిన్న వాక్యం ద్వారా దేవనైనా మీ యొక్క ఉద్దేశాలని, మీ యొక్క నడిపింపును, మీరేమై ఉన్నారో అది మేము గ్రహించుకొని మా జీవితాల్లో అన్నిటికీ చాలినటువంటి దేవుడు అని గ్రహిస్తూ ముందుకు వెళ్ళడానికి ఇస్తున్న ఈ భాగ్యాన్ని బట్టి వందనాలు తండ్రి. దేవనైనా ఈ బైబిల్ కాలేజ్ ని కూడా మీరు జ్ఞాపకం చేసుకునండి. సార్ జయశేఖర్ గారిని ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకోండి, ఆరోగ్యాన్ని భద్రపరచండి. చేస్తున్న అనేక కార్యక్రమాలు మీ యొక్క తోడ్పాటు, మీ యొక్క దీవెన దయచేయమని వేడుకుంటున్నాను తండ్రి. మా ప్రొఫెసర్స్ అందరినీ కూడా పేరు పేరుతో మీరు జ్ఞాపకం చేసుకుని మీ యొక్క స్పిరిట్ ఫిల్డ్ లైఫ్ తోటి వాళ్ళని ముందుకు తీసుకుని వెళ్ళండి. ఈ రోజు మాకు టీచ్ చేస్తున్న ప్రొఫెసర్స్ ని ప్రత్యేకంగా మీరు జ్ఞాపకం చేసుకోనండి. వాళ్ళు చేస్తున్నటువంటి పనికి మీరు కట్టి ఫలింపు చేయండి, అభివృద్ధి చేయండి. వాళ్ళ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాను తండ్రి. అలాగే నాతో పాటు ఈ కాలేజీలో ఉన్న ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ప్రతి ఒక్కరిని ప్రభునైనా మీరు జ్ఞాపకం చేసుకుంటూ ఆయా రెస్పాన్సిబిలిటీస్ ని ప్రభా వారు నెరవేర్చే విధంగా దేవా అనుదినము తండ్రి వాక్యంతో ప్రార్థనతోటి ప్రభానైనా ముందుకు వెళ్తూ మీ యొక్క చిత్తాన్ని నెరవేర్చే బిడ్డలుగా ప్రభానైనా ఆత్మనింపుదల కలిగి సాగిపోయేటువంటి బిడ్డలుగా అద్భుతమైన పరిచర్య చేసేటువంటి వారిగా ప్రత్యేకంగా ఒక్కొక్కరిని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించమని చిన్న మందిని మమ్మల్ని మీ చేతుల్లో పెట్టుకుంటూ యేసు గొప్ప నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.
Amen. Amen. Thank you very much, sister.